Sir Balu sir.
మళ్ళీ మొదలెట్టేశాడు. ఏంటి నాన్న ఇది?
రేయ్, నా కొడుకు Balu sir. Balu sir, sir కూర్చోండి సార్.
నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను, మళ్ళీ ఇప్పుడు ఎందుకు సార్ సార్ అని పిలుస్తున్నావు?
డ్రైవర్ నారాయణ, ముప్పై ఏళ్లుగా ఎంతో మందిని సార్ సార్ అని ఇష్టం లేకపోయినా పిలిచేవాణ్ణిరా. కానీ ఈరోజు నా కొడుకుని ఒక కాలేజీ మొత్తం సార్ సార్ అని పిలుస్తున్నారా. నన్ను పిలవనివ్వరా సార్? బాలు సార్.
నాన్న, నీ కొడుకు పెద్ద సార్ కాదు, చిన్న సార్. అదేం గొప్ప కాదు నాన్న.
చదువు చెప్పేవాడు ఎప్పుడూ గొప్పే.
బాలగంగాధర్ నా పోదామా?
బాబు అలా నుంచుంటే అవ్వదు, బండిది బయలుదేరాలి.
ఏయ్, నేను డ్రైవర్ని కాదు.
డ్రైవర్ నేను.
ఓ మీరా? మీరు కూడా అలాగే ఉంటే కన్ఫ్యూజ్ అయ్యా.
Balagangadhar maths teacher.
Karthik chemistry, Royal Junior College.
Bull Reddy physics, Pondicherry college. Brother, రీసెంట్గా హైడ్రోసిల్ ఆపరేషన్ జరిగింది. వెయిట్లు ఎత్తకూడదు, కొంచెం హెల్ప్ చేస్తారా?
అయ్యో, నేను చూసుకుంటా బ్రదర్, నో ప్రాబ్లం.
ఆపరేషనా? మరి సిగరెట్ తాగొచ్చా?
తాగకూడదు, అలవాటు అయిపోయింది. ఏం చేయమంటావు, బట్ బ్యాడ్ హ్యాబిట్.
ఇల్లే నాదని వాకిలి నాదేనంటే పక్కున నవ్వుతది భూతల్లి.
ఈ డ్రెస్ ఏంటి స్కూల్ డ్రెస్ లాగా?
పడవే నాదని అలలు నావేనంటే పడి పడి నవ్వుతావి సంద్రాలే.
Respect.
పొట్టలో ఆకలిని నింపుతే బతుకు అని పిట్టలు తెలుసుకొని ఎళ్ళేదారి ఎవ్వరిదే. మూటలు గట్టుకొని కావడి ఎత్తుకొని రెక్కలే నమ్ముకొని ఎళ్ళిపోరివ్వుమని. ఆడ ఉండి నీవే ఈడ ఉండి నీవే నిదిగాని సోటే లేనే లేదు బంజారా. ఎడబుట్టె తీగ ఎడబుట్టె బూరా తోడుగుడి నాకా మిటి సూడు తంబూరా.
మిగల్చవా మాకు?
ఆకలి బ్రో. ఎలాగైనా స్టూడెంట్స్ అందరినీ పాస్ చేయించి ఖచ్చితంగా సీనియర్ లెక్చరర్ అయిపోవాలి బ్రదర్. బ్రదర్ బ్రదర్ ఏంటి బ్రదర్ పడుకున్నారు?
విన్నా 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 ఏ లే విన్నా విన్నానయ్యా.
లేదు లేదు పడుకున్నారు. నేను మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్తాను, వినండి వినండి బ్రదర్. ఆయన చూడండి.
ఏయ్ లేరా బాబు, లేకపోతే మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్తాడు. విను విను.
ఏ ఎండాకాలంలో వేడి రుచే చూడాలే, వానాకాలంలో నీటి మువ్వై ఆడాలే. సందామా వచ్చే ఎన్నెల కాలంలో సలితో ఇష్టంగా దోస్తీ సెయ్యాలే. ఆడ ఉండి నీవే ఈడ ఉండి నీవే, నిదిగాని సోటే లేనే లేదు బంజారా. ఎడబుట్టె తీగ ఎడబుట్టె బూరా, తోడుగుడినాక మిటి చూడు తంబూరా.
ఏండి సిటీ నుంచి వచ్చిన ప్రైవేట్ కాలేజీ లెక్చరర్లు మీరేనండి? నేను గవర్నమెంట్ కాలేజీ ప్యూనండి. రా సత్తే, ఏంట్రా ఇవాళ ఇక్కడ పెట్టావు దుకాణం?
అరే
లేదు లేదు చేతరా బాబా బాబా.
ఏ ఆగండి, కొడతారేంటి? వెళ్తున్నాడుగా.
ఏం పర్లేదు సార్, రోజు వీడికి అలవాటే. రండి సార్. మొత్తం మూడు గదులండి. ఆ గదికి అటాచ్ బాత్రూమ్ ఉందండి, మిగతా రెండింటికి బాత్రూమ్ బయట ఉందండి. పొద్దున్నే కాలేజీలోకి వెళ్తానండి, ఉంటానండి.
బ్రదర్, హైడ్రోసెల్ ఆపరేషన్ అయింది కదా, బాడీ కొంచెం కంఫర్ట్ కోరుకుంటుంది. So I will do one thing, I take that bedroom with attached bathroom. ఓకేనా? Bye bros.
హే ఆపోయా, హైడ్రాసిల్ హైడ్రాసిల్ అదేమన్నా క్యాన్సరా ట్యూమరా? తొక్కలో బుడ్డ.
Brother Karthik brother relax.
అది కాదు బ్రదరు, గుట్కా తిన్నాడు, సిగరెట్ తాగాడు, ఇంక ఇంకెక్కడి రోగిస్తాడు అసలు? రే ఎత్తుపల్లోడా, ఆ రూము నాది.
Mind your words. నా పళ్ళు మా అమ్మమ్మ పోలికి తెలుసా?
ఏ మీ అమ్మమ్మ పళ్ళు మీ తాత గొప్ప, నాకేంటి తొక్క?
Hey, how dare you talking to my family in front of me?
A అబ్బో, ఈడి బట్లర్ ఇంగ్లీషు
ఏయ్, ఇది స్పోకెన్ ఇంగ్లీష్.
గొడవ పడకండి బ్రదర్.
రెండు ఒకటేరా.
ఏయ్ ఆగండి, ఏంటిది చిన్నపిల్లలాగా? మనం ఎవరం? లెక్చరర్స్, ఉందాగా ఉండొద్దు. సరే ఓ పని చేద్దాం, ఇంకి పింకి పాంకి ఆడి డిసైడ్ చేద్దాం. Okay okay
Okay
Double okay.
Inky pinky ponky, father had a donkey, donkey died father cried inky pinky ponky. Out బో.
అరే డ్యాంకి నువ్వు.
ఇప్పుడు మనమే inky pinky ponky, father had a donkey, donkey died father cried inky pinky ponky.
okay okay.
Room నాది. ఎస్ అమ్మయ్యా, రెస్ట్ తీసుకుందా. అరే brother, good night brother, take care brother.
ఇందాక పాంకి వాడికి వస్తే ఒకటన్నాడు, ఇప్పుడు ఇతనికి కదా వచ్చింది. సర్లే, వీడికి రూమ్ రాలేదు కదా, అదే హ్యాపీ.
అండి వాళ్ళు వచ్చేసారండి.
నమస్కారం.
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 Ready sir, ready. బాగుంది సార్, బాగుంది.
కాలేజ్ ఎంట్రీలా లేదండి, ఏదో మ్యారేజ్ ఎంట్రీలా ఉంది.
Correct correct.
Video తీ.
సరిగ్గా తీ. ఆ, నమస్కారం అండి.
నమస్కారం అండి.
నా పేరు పత్తి పాపారావు, ఈ ఊరు ప్రెసిడెంట్ అండి. మూడు సార్లు యునానిమస్ అండి.
ఓ సూపర్ సూపర్ అండి.
జస్ట్ చెప్తున్నా, మీరు వస్తున్నారని మా బావ చెప్పాక ఇక్కడ అన్ని ఏర్పాట్లు నేనే దగ్గర చూసుకున్నానండి. హాయ్.
బావంటే?
త్రిపాఠి గారండి, బాగా దూరపు చుట్టం అండి, అయినా క్లోజ్ అండి.
ఓ అవునా?
హాయ్. ఆ, ఈయన మీరు కాదు, ఈయన సుదర్శన్ శర్మ గారు, వైస్ ప్రిన్సిపాల్, హిందీ లెక్చరర్, బాగా తెలివైనోడు.
నమస్కారం అండి. నమస్కారం. నమస్కారం అండి. నమస్తే. ఆహా,
ఆ, ఈయన దీక్షితులు గారు, ప్రిన్సిపాల్, హిస్టరీ తెలుగు లెక్చరర్.
ఓ నమస్కారం అండి.
హాయ్. ఉమ్, తీ. ఆ, వీడు బూతు భూషణం అండి.
ఓ ఓ
అనకాపల్లిలో వీడియో షాప్ ఉందండి. మా ఊరికి వీడియోగ్రాఫరు కమ్ ఫోటోగ్రాఫరు అండి. హాయ్.
పోతు ఇంటి పేరా అండి?
అయ్య బాబాయ్ కాదండి, ఆ, అంటే మా ఊరి చివర ఓ పాడుబడ్డ థియేటర్ ఉంది.
కదా? ఓ
అందులో ప్రతి శనివారం ఆదివారం మంచి బిట్టు సినిమాలు చూపిస్తాడండి, అందుకే ఆ పేరు.
ఆహా,
ఆ,
హలో.
తి.
రండి సార్, కాలేజ్ చూపిస్తాను.
అలాగే అండి. ఇదేంటి sir second year class rooms lock చేసి ఉన్నాయి?
స్టూడెంట్స్ లేరుగా.
ఎందుకు సార్?
గత రెండు సంవత్సరాలుగా టీచింగ్ స్టాఫ్ కొరత. పోయినేడాది కాలేజీ మూతపడింది, మళ్ళీ ఇప్పుడే తెరుచుకుంది. ఫస్ట్ ఇయర్ మాత్రం ఇరవై ఏడు మంది ఎంపీసీ, పద్దెనిమిది మంది బైపీసీ.
మరి కామర్స్ స్టూడెంట్స్
ఎవరూ లేరు.
అంటే లాస్ట్ ఇయర్ మీరు ఫుల్ జాలీయా సార్?
ఊరుకోండి సార్, గవర్నమెంట్ వాళ్ళు మమ్మల్ని ఖాళీగా ఎందుకు ఉండనిస్తారు? ఎలక్షన్ డ్యూటీ అనో ఇంకో డ్యూటీ అని చెప్పి తిప్పుతూనే ఉంటారు.
అసలు మీరు ఏ డ్యూటీ చేసేవాళ్ళ కనపడట్లేదు సార్.
ఆ?
అమ్మా,
Good morning sir.
Miss Meenakshi, biology lecturer.
Karthik, chemistry lecturer.
Myself Bullreddy.
Balu mathematics.
గత నాలుగేళ్లుగా ఇక్కడే టీచ్ చేస్తుంది. ప్రైవేట్ కాలేజీల నుంచి ఎన్ని ఆఫర్లు వచ్చినా కాదని ఇక్కడే టీచ్ చేస్తోంది. Good morning sir. Good morning. కూర్చోండి కూర్చోండి.
క్లాస్ స్టూడెంట్స్తో నిండుగా ఉంది కదా.
ఇది కూడా ఆయన ఫోటోలో చేరుతున్నాడు.
మా అమ్మాయి మహాలక్ష్మి.
బాగా చదివి ఇంజనీర్ అయి నాన్న పేరు నిలబెట్టాలి.
అలాగే సార్.
ఆ, మేము బయలుదేరతాం, మీరు కానివ్వండి.
మంచిది సార్.
ఆ, మీరు రండి.
నమస్కారం.
వస్తాను.
మంచిది సార్. ఓకే స్టూడెంట్స్, ఈరోజు ఫస్ట్ డే కాబట్టి మనల్ని మనం ఇంట్రడ్యూస్ చేసుకుందాం.
ఏ మీనాక్షి మేడం ఫస్ట్ నన్ను చూసింది. Meenakshi is mine.
Meenakshi is mine.
ఏంట్రా మైను? నేనే main.
Meenakshi is mine అంటున్నాను కదా.
ఏంటిది చిన్నపిల్లల్లాగా? మనం ఎవరు?
లెక్చరర్స్.
కరెక్ట్, హుందాగా ఉండాలి.
ప్రతిసారి ఇదొకటి.
బుల్రెడ్డి, నువ్వు లైన్ ఎక్కువ సైడ్ అయిపో.
ఎస్.
కార్తిక్, నువ్వు కూడా డ్రాప్ అయిపో.
అంటే మేమిద్దరం డ్రాప్ అయితే నువ్వు చూసుకుందామనే?
ఆహా, ఏ బ్రెయిన్ బ్రదర్ నీది.
ఏ maths triangle love story rectangle love story చేయకు, పక్కగా తప్పుకో.
ఓయ్, రెండేళ్ల తర్వాత నేను కొనే టూ బెడ్రూమ్ అపార్ట్మెంట్లో మా అమ్మతో పాటు వంటింట్లో పాలు పొంగించేది మీనాక్షి మేడమే. మర్యాదగా తప్పుకో, లేకపోతే.
పోనీ ఇంకి పెంకి పాంకి ఆడదామా?
ఏంటి ఇంకి పింకి పాంకియా? ఇదేమన్నా బెడ్రూమ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్ అనుకున్నావా? Love Meenakshi madam is mine. పక్కకెళ్ళాడుకో Raja. Okay brother, good night brother, take care brother.
Okay,
ఏంది రా బుల్ రెడ్డి ఈ చేంజ్?
ఇక్కడ ఎప్పుడు అంతే అంట.
పిల్లలు లేరని కొంపతీసి ఇప్పుడు కిందకెళ్ళి పశువులకు పాఠాలు చెప్పమంటారేమో.
బ్రదర్, కాలేజీకి స్టూడెంట్స్ ఎవరు రారంట బ్రదర్.
అయితే టుడే హాలిడే.
రోజంతా jolly day, Sunday to Monday holiday, jolly day.
నిన్నొచ్చారు కదా సార్.
మీరు వస్తున్నారని తెలిసి ప్రెసిడెంట్ గారు హడావిడిగా ఊళ్ళో టెన్త్ పాస్ అయి ఖాళీగా ఉన్న పిల్లల్ని తీసుకొచ్చి క్లాస్లో కూర్చోబెట్టి ఫోటోలు దిగారు. ఆయనకు కావలసిన పబ్లిసిటీ వచ్చింది. ఇదిగో చూడండి, మీకు మెల్లిగా ఇది అలవాటైపోతుందిలేండి సార్.
సీనియర్.